హలో వ్యూయర్స్, ఈ జూన్ ట్వంటీ ఫోర్త్ నుంచి మన గవర్నమెంట్ తెచ్చిన న్యూ రూల్ ప్రకారం మీరు PF విత్డ్రా చేసుకోవాలి అనుకుంటున్న amount with in five lakhs కనుక ఉన్నట్లయితే ఎలాంటి అప్రూవల్స్ లేకుండానే with in seventy two hours me bank అకౌంట్లోకి క్రెడిట్ అవుతుంది. దానికోసం మీరు చేయవలసిందల్లా బ్యాంక్ KYC డీటెయిల్స్ అప్డేట్ చేసుకోవడం. ఓ, PF విత్డ్రాలా? అదైతే ఇప్పుడు నాకేం అవసరం లేదులే అనుకుంటున్నారా? అలా అయితే ఇది మీకోసమే. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా మీకు ఎమర్జెన్సీ వచ్చి మీరు PF విత్డ్రా చేద్దాం అనుకుంటున్నప్పుడు ఇలానే సర్వర్ ఎర్రర్ వస్తుంది. తెలిసిందే కదా మన EPFO website maintenance గురించి. ఒకవేళ అది వర్క్ అయినా సరే మీకు ఇలానే ఎర్రర్స్ చూపిస్తూ ఉంటాయి. మీరు అప్పుడు రియలైజ్ అవుతారు బ్యాంక్ KYC చేయలేదు అని. సరే, అప్పుడు చేద్దాం అనుకున్నా ఫస్ట్ మీరు డీటెయిల్స్ సబ్మిట్ చేయాలి, మీ ఎంప్లాయర్ అప్రూవ్ చేయాలి, బ్యాంక్ అప్రూవ్ చేయాలి. అదంతా కంప్లీట్ అయ్యేసరికి ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ పడుతుంది. ఈ గజిబిజి అంతా లేకుండా మీరు ఇప్పుడే KYC కంప్లీట్ చేసినట్టయితే మీరు PF విత్డ్రా చేద్దాం అనుకున్నప్పుడు మీ ప్రాసెస్ అంతా హ్యాజిల్ ఫ్రీగా జరుగుతుంది. ఇప్పుడు KYC ఎలా కంప్లీట్ చేయాలో చూద్దాం. ఫస్ట్ మీరు EPFO అఫీషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి మెనూ ఆప్షన్లో KYC సెలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత బ్యాంక్ సెలెక్ట్ చేసుకున్నట్టయితే మీరు bank details and I F S C code enter చేయాల్సి ఉంటుంది. ఆ డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత మీకు ఒక ఆధార్ ఓటీపీ వస్తుంది. అప్పుడు మీకు వెరిఫికేషన్ పెండింగ్ అని పడుతుంది. ఆ తర్వాత మీ ఎంప్లాయర్ అండ్ బ్యాంక్ అప్రూవ్ చేసిన తర్వాత అది గ్రీన్ కలర్లో అప్రూవ్డ్ స్టేటస్లోకి కన్వర్ట్ అవుతుంది. అప్పుడు మీ KYC కంప్లీట్ అయినట్టు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please do subscribe Happy House Mantra.